హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు నేను ఒక మీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఇస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట, అందరికీ యూస్ఫుల్. ఓకేనా, రండి చూద్దాం. మీతో నేను చెప్పబోతున్నది ఏంటంటే, ఇప్పుడు ఈరోజు ఎలక్షన్ కదా, అంటే మే పదమూడో తేదీ సోమవారం రోజు. ఈ బ్లాగ్ నేను మార్నింగే చేద్దాం అనుకున్నాను. అంటే నా ఓటుని నేను వినియోగపరుచుకున్న తర్వాతనే చేద్దాం అనుకున్నాను, కానీ అవకాశం కుదరలేదనమాట. Because ఎందుకంటే మేము ఓటింగ్కి వెళ్ళేసరికి టూ ఫార్టీ ఫైవ్ అయ్యింది. మా బూత్ నెంబరు వచ్చేసరికి, అంటే ఇది ఒంగోలు పక్కన విలేజ్లో జరుగుతుంది అనమాట. జరిగిన విషయాన్ని చెప్తున్నాను. మా బూత్ నెంబర్ వచ్చేసరికి అక్కడ పోలింగ్ బూత్లో ఈవీఎం కొంతసేపు మొరాయించింది, పని చేయలేదంట. సో ఇక మార్నింగ్ నుంచి ఎక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళు, అంటే మా ఇంటికి ఒక టూ కిలో టూ కిలోమీటర్స్ ఉంటుంది దూరం డిస్టెన్స్. సో దూరం కాబట్టి మేము వెళ్ళలేదు. దగ్గరగా ఉన్న వాళ్ళు వెళ్ళి ఓటు వేయడానికి వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేసారు, ఈవీఎం సరిగ్గా పనిచేయట్లేదు అనేసి. ఎండ కదా చాలా విపరీతంగా ఉన్న అసలు ఓటింగ్ శాతం చాలా ఎక్కువగా వచ్చింది. న్యూగా ఓటు వచ్చిన వాళ్ళందరూ వేశారు, ఎక్కడైనా జాబ్ చేసే వాళ్ళు అందరూ ప్రతి ఒక్కళ్ళు చాలామంది వచ్చారు. యాజ్ మా ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. అందరినీ మీట్ అయ్యాను. సో హ్యాపీ అనమాట. బట్ ఏంటంటే ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి మేము టూ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాం కదా, అస్సలు ఇంత లేటు ఎప్పుడు జరగలేదన్నమాట. ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది, రష్గా ఉంది. ప్లస్ ఏంటంటే ఆ ఈవీఎం కూడా కొంచెం లేట్గా పనిచేస్తుంది. లేట్గా పనిచేయటం వలన నా ఓటు వేయడానికి వెళ్ళేటప్పటికి టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ ఫిఫ్టీన్ అయ్యింది. ఫోర్ ఫిఫ్టీన్ అంతవరకు టూ అవర్స్ క్యూలోనే నుంచొని నుంచొని వాటర్ ఫెసిలిటీ కూడా పెద్దగా లేదనమాట. ఎందుకంటే పోలింగ్ బూత్కి కొంచెం దూరంగా పెట్టారు వాటరు, తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కూడా లేరు. మేము వాటర్ బాటిల్ మాత్రం ఇంటి దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాం. సమ్మర్ కదా, ఏమో అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఏమో అనేసి మేము మాత్రం వాటర్ బాటిల్ తీసుకెళ్ళాను. సో అది thank God, అది దేవుడి దయ వల్ల చాలా యూజ్ అయిందనమాట. ఆ వాటర్ కనుక దగ్గరగా లేదంటే అసలు చచ్చిపోయేవాళ్ళం మంచినీళ్ళకి. అంత చాలా ఇబ్బంది పడి ఇష్టం కష్టమైనా సరే ఇష్టంగా ఓటు వేసి వచ్చామన్నమాట. ఎందుకంటే మనకి ప్రతి పౌరుడి హక్కు ఓటు హక్కు, అది మన నుంచి ఎవరు తీసుకోలేరనమాట. మన ఓటుని మనం సద్వినియోగపరచుకోవాలి. ఇది మార్నింగే చేయాల్సిన వ్లాగ్, కానీ ఏంటంటే చెప్పాను కదా సామాన్ టైం కుదరలేదు. వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయ్యింది. బాగా టైర్డ్ అయిపోయాము, అసలు అలసిపోయాం అనమాట. క్యూ లైన్లో నుంచొని నుంచొని. అది కాక వెళ్ళేటప్పుడు వెహికల్లో వెళ్ళాము, ఇక వచ్చేటప్పుడు కూడా వచ్చేసాం. కానీ కొంచెం బాగా టైర్డ్ అయిపోయి నేను వీడియో చేయలేదు, లేట్ అయిందనమాట. బాగా రెస్ట్ తీసుకొని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు నైట్ టైంలో తీస్తున్నాను. ఇది నెక్స్ట్ డే నేను రిలీజ్ చేస్తాను వీడియోని. ఎందుకు చెప్తున్నానంటే ఇంత కష్టమైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఓటు అనేది మన ఓటు హక్కుని ప్రతి పౌరుడు వినియోగించుకోవాలి. మనకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళే మనకి వెహికల్ని సప్లై చేస్తారు. నడవలేని ముసలోళ్ళు ఉంటే వాళ్ళని వీల్ చైర్లో తీసుకొచ్చి అలా కూడా చేశారు. కానీ ఫోన్ ఎలా లేదు, వీడియో తీయనీరు కాబట్టి నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. లేదంటే అసలు ఆ సిచ్యువేషన్ వీడియో చేద్దాం అనుకున్నా, బట్ ఎలా చేయరు కాబట్టి ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు. చాలామంది ఈసారి ఓటింగ్ శాతం మాత్రం ఎక్కువగా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఓట్ చేయడానికి వచ్చారు. ఎంత దూరమైనా సరే కష్టమైనా సరే ఇష్టంగా ఓట్ చేయడానికి వచ్చారనమాట. ఇప్పుడే కాకపోయినా ఈసారి నెక్స్ట్ ఏ ఎలక్షన్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు ఓట్ చేయాలని నేను ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అయిపోయిన తర్వాత ఎందుకు చెప్తున్నాను అని మీరు అనుకోవచ్చు, కానీ ఏంటంటే ఎంత కష్టమైన ఎండలో ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈరోజైతే అసలు చాలా ఎండగా ఉంది. బట్ క్యూ లైన్లో నేను ఓటు వేసిన ప్రతి ఇది ఈసారి ఇట్లాగా ఎక్కువ టైం క్యూలో నుంచోవడం ఎంత చాలా రిస్క్ చేసింది ఇదే ఈసారి అనమాట. ప్రతిసారి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, ఈవీఎంస్ వెళ్ళగానే ఓటు వేసేస్తాము వచ్చేస్తాము అంతే, చాలా ఈజీగా ఉంటుంది. బట్ ఈసారి మాత్రం ఎంతో కష్టమైపోయింది అనమాట. సో ఫైనలీ సక్సెస్గా నా ఓటుని వినియోగించుకున్నాను. ఓటు హక్కు ప్రతి పౌరుడి హక్కు, తప్పనిసరిగా వినియోగించుకోవాలి. ఇదే మన ఆయుధం అనమాట. మన నాయకుడిని మనం ఎంచుకొని మన ఆయుధం బుల్లెట్ అయినా సరే లేటుగా దూసుకెళ్తుందేమో కానీ నీ ఓటు హక్కు మాత్రం తొందరగా దూసుకెళ్తుంది అనమాట. ఇది ఎటువంటి ఆయుధం లేని యుద్ధం, అవును కదా? ఎటువంటి ఆయుధం లేని మనం చేసే యుద్ధం లాంటిది. మన చేత్తో సింగిల్ హ్యాండ్ సింగిల్ ఫింగర్తో మనం చేసే యుద్ధం లాంటిది. ఈ యుద్ధం చేసి మన ఓటు హక్కుని వినియోగించుకొని మన నాయకుడిని మనం ఎంచుకుంటాము. ఇది ఒక యుద్ధం అనమాట. ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఓటు వేయండి, ఓకేనా? Thank you అండి. ఇలాంటి మంచి మంచి Vlogs, ఇంకా కుకింగ్ Vlogs, ఎనీ Vlogs, మన ఛానల్లో Vlogs అన్నీ ఉంటాయి. ఎనీబడి ఓకేనా? లైక్ చేస్తూ ఉండండి వీడియోని, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. మోనిటైజేషన్ అయింది, యాడ్స్ వస్తాయి, యాడ్స్ కూడా చూడండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you for watching my videos. Me Nagamani Shankar signing off. Bye అండి, జై హింద్. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. టాటా, బాయ్.